Welcome back to my channel. నేను మీ REVIEW TARAK. ఒక తెలుగోడికి ఇంతవరకు తెలుగు నుంచి ఏ హీరోకి రాని award government of India best award ఇచ్చింది ఒక్కరికే, none other than Allu Arjun. తన డెడికేషన్కి, తన హార్డ్ వర్క్కి ఇది ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే. కానీ రీసెంట్లీగా చేసిన డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు, అడవుల్ని కాపాడాలి, అడవుల్ని నరికేసే సినిమాలు తీయొద్దు అని ఒక ఘాటైన సమాధానం ఇచ్చాడు. కానీ క్లియర్గా చెప్పాలి అంటే అది పాత్ర, ఏదైతే పాత్ర అల్లు అర్జున్ చేసిన సినిమాలలో అతని స్టైల్ని ఫాలో అవుతారు, అతని డ్రెస్సింగ్ని ఫాలో అవుతారు, అతని హెయిర్ స్టైల్ని ఫాలో అవుతారు. తన గ్రాఫ్ గంగోత్రి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు పెంచుకుంటూ పోతూనే ఉన్నాడు. స్టైలిష్ స్టార్, ఐకాన్ స్టార్గా ఎదిగాడు. స్టార్టింగ్ డేస్లలో సపోర్ట్ చేశారు, చాలామంది సపోర్ట్ చేశారు. Megastar family, power star family, even Allu Arjun కూడా మాకు ఒక రోడ్ వేశాడు చిరంజీవి గారు, మేము ఆ రోడ్డు మీద బెంజ్ మీద వస్తున్నాం, బైక్ మీద వస్తున్నాం, ఇంకెన్ని రోజులు నడిచే టైంలో చేయబట్టుకున్నాడు, ఇప్పుడు పరిగెట్టుతున్నాడు. ఆ మెగా ఫ్యామిలీ అనే ఒక ట్యాగ్ నుంచి సపరేట్ తను సృష్టించుకున్నాడే. ఇది stylish star Allu Arjun iconic స్టార్గా ఎదిగాడు. సో ఇది పక్కన పెడితే అతని సినిమా పట్ల ఇలాంటి సినిమాలు చేసి యువతకి ఏం సమాధానం ఇస్తున్నారు అని చెప్తే, ఆ సినిమాలో అది పాత్ర పాత్ర మట్టుకే చూడాలి. సినిమా బాగుందా బాగలేదా, వేషధారణ ఎవరైనా కాపీ కొడతారు కానీ ఆ సినిమాలోని పాత్రని నిజ జీవితంలో ఎవ్వరు కాపీ కొట్టరు. అంత హౌలాగాళ్ళు అయితే ఎవ్వరు ఉండరు. It's clear. ఇంకోటి, 2014లో సీఎం కేసీఆర్ గారు ఉన్న టైంలో చెట్లు నాటే ఒక కార్యక్రమాన్ని మొదలు పెడితే ఫస్ట్ అల్లు అర్జునే తెలుగు ఇండస్ట్రీ నుంచి బయటికి తన ఫ్యామిలీతో వచ్చి మొక్కలు నాటి తన ఫ్యాన్స్కి మొత్తం ఒక వార్తని స్ప్రెడ్ చేశాడు. అలాంటి వ్యక్తి అల్లు అర్జున్. తన స్టామినా చిన్న స్టామినా కాదు. ఆగస్టు 15 తారీఖున రిలీజ్ కావాల్సిన సినిమా కొన్ని అనివార్య కారణాల వల్ల వెనుకబడిపోయింది. దానికి తోడు ఈ చిల్లర నా కొడుకు ఎవడైతే ఉన్నాడో, ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే వాని కోసం అట్లనే మాట్లాడాలి. ఎవడాడు? ఆర్పి, కిరాక్ ఆర్పి గాడు. వాడు చేసిన పెంట ఇలా ఇలా కాదు. ఇప్పుడు ఏదైనా రాజకీయం అనేది జస్ట్ మంచి చెడును బట్టి, చేసిన పనులను బట్టి నెక్స్ట్ హయాంలో గెలుస్తారా గెలవరా అనేది 5 ఏండ్ల వర్క్ అది. కానీ స్టార్ అనేది మెదులుతూనే ఉంటుంది ఆల్వేస్, సచ్చేదాకా స్టార్ స్టారే ఉంటారు అనమాట. సో అల్లు అర్జున్ కొరిగేది లేదు, చేసేది లేదు. నెగిటివ్ కామెంట్స్ వస్తే అల్లు అర్జున్ ఆర్మీ చిన్న ఆర్మీ అయితే కాదు. అతనికి ఎంత పెద్ద, వాళ్ళ నాన్న అల్లు అరవింద్ పెద్ద స్టార్ ప్రొడ్యూసర్ అయినా తన సినిమాలు, తన డెడికేషన్, తన హార్డ్ వర్క్, తన డ్యాన్స్ తనని ఇంత స్థాయికి తెచ్చాయి. మలయాళం ఇండస్ట్రీకి పోతే కోసుకుంటారు.
మల్లు అర్జున్ అని అంత పెద్ద ఫేమస్ స్టార్ ఆయన. మన పవన్ కళ్యాణ్ గారిని ఎంతమంది గుర్తుపడతారు? ఆయన సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో మరి ఎందుకు రిలీజ్ కాలేదు ఇప్పటి వరకు? ఇప్పుడు వస్తున్న ఓజీ రిలీజ్ కావచ్చేమో, కానీ అల్లు అర్జున్ అలా కాదు కదా. బద్రీనాథ్ నుంచి మొదలు పెడితే, హ్యాపీ నుంచి మొదలు పెడితే తన స్టార్డమ్ చిన్న స్టార్డమ్ అయితే కాదు. అతను ఒక ఐకానిక్ పీస్ అని చెప్పుకోవచ్చు. ఇంకోటి, ఇండస్ట్రీలో నెపో కిడ్స్ చాలామంది ఉంటారంటారు కదా, కానీ ఎప్పుడైనా చూడండి, ఒక హీరో కొడుకు ఒక హీరో అవుతాడు, ఒక కమీడియన్ కొడుకు ఎప్పుడు హీరో కాలేడు. దానికి ఒక రుజువు ఉంది. బ్రహ్మానందం గారి కొడుకు స్టార్టింగ్ స్టేజ్లో హీరోలా వచ్చాడు, సినిమాలు తీశాడు, సెట్ కాల పక్కకి వెళ్ళిపోయాడు. బాబు మోహన్ గారి కొడుకు వచ్చాడు, సెట్ కాల పక్కకి వెళ్ళిపోయాడు. తనికెళ్ళ భరణి గారి కొడుకు కూడా హట్టహాసంగా ఒక సినిమా లాంచ్ అయింది, అతను వెళ్ళిపోయాడు. కానీ ఒక కోవకు చెందితే అల్లు అరవింద్ గారు కూడా స్టార్టింగ్ స్టేజ్లో హీరో అయితే కాదు. స్టార్టింగ్ స్టేజ్లో అతను చేసింది కూడా కామెడీ రోలే. In fact Allu Ramalingam the legendary actor, అతను కూడా కామెడియనే. కానీ ఒక కామెడియన్ కొడుకు హీరో కాలేదు, అప్పుడు కూడా ఒక మంచి స్టార్ ప్రొడ్యూసర్ అయ్యాడు. కానీ ఈ ఒక కామెడియన్ కొడుకు విత్ స్టార్ ప్రొడ్యూసర్ అయినా, ప్రొడ్యూసర్ కొడుకైన అల్లు అరవింద్ స్టార్టింగ్ స్టేజ్ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు తను అనుకున్నవన్నీ సాధించుకుంటూ తన కష్టే ఫలిగా వచ్చాడు. అల్లు అర్జున్ మీద వస్తున్న ఈ నెగిటివిటీ ఎందుకు పనికిరాదు. ఆ సినిమా డిసెంబర్లో వచ్చి ఇట్లా వెలిగిపోవచ్చు, పడిపోవచ్చు, కానీ అల్లు అర్జున్ స్టామినా స్టామినానే. జై హింద్. నేను మీ REVIEW TARAK.